నేను ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాను అని ఎవరైనా మీరు నన్ను క్వశ్చన్ చేస్తే this video is for you. నేను ఎప్పుడు చెప్తున్నట్టుగానే ఇన్వెస్ట్మెంట్ అనేది is very important. మీరు ఫ్యూచర్ జనరేషన్స్కి, మీ నెక్స్ట్ జనరేషన్స్కి ఇవ్వడం కోసం మాత్రమే కాదు, మీరు రిటైర్ అయ్యే టైంకి మీకు ఎంతో యూజ్ అయ్యేలా చూసుకోవడమే ఇన్వెస్ట్మెంట్. అండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. 100 రూపీస్ ఎర్న్ చేస్తున్నా సరే 1 రూపీ, అట్లీస్ట్ 1 రూపీ అయినా మీకోసం మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోండి. సో that in future మీరు ఓల్డ్ ఏజ్లో ఉన్నప్పుడు కానీ, రిటైర్ అయిపోయినప్పుడు కానీ మీకు అది చాలా చాలా యూజ్ అవుతుంది. ఈ రోజుల్లో చాలా మంది ఏమనుకుంటున్నారంటే, నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను అంటే అది నా నెక్స్ట్ జనరేషన్ కోసం, నేను ఉన్నంతసేపు నేను ఎర్న్ చేసింది నేనే ఎంజాయ్ చేయాలి, వాళ్ళ గురించి నేను ఎందుకు సంపాదించాలి అని చాలా మంది ఈ రోజుల్లో కామెంట్ చేయడం అయితే నేను విన్నాను. కానీ గుర్తుపెట్టుకోండి, ఇన్వెస్ట్మెంట్ అనేది not only for your future generations, it is for you. ఇది మీకోసం, మీరు మీ మీద పెట్టుకున్న పెట్టుబడి. దానికి మీరు ఎన్నో లక్షల కోట్లు పెట్టనవసరం లేదు. మీరు సంపాదించిన దాంట్లో ఒక 1% ఆర్ 2% మీకు ఎంత తోచితే అంత మీ గురించి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీ రిటైర్మెంట్ అయ్యే టైంకి అది చాలా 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 బెనిఫిట్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఈ రోజు మనం ఈ వీడియోలో ఏ రకంగా నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అనేది తెలుసుకోబోతున్నాం.